నమస్కారము, నా పేరు సత్తారపు అశోక్ రెడ్డి. అయితే ఈరోజు మనము ఒక కేంద్ర ప్రభుత్వము ఆర్గానిక్ వ్యవసాయం చేసేటువంటి రైతుల గురించి ఒక పథకం ప్రవేశపెట్టింది. దాని గురించి మీకు రైతులకు ఎంతవరకు తెలుసు? చాలా మందికి తెలియకపోవచ్చు. ఆ పథకం గురించి మనం తెలుసుకున్నాము. జస్ట్ మీకు ఏమైనా తెలుసా? ఒక ఆర్గానిక్ అంటే మన ప్రకృతి పరంగా వ్యవసాయం చేసే రైతులకు కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి ఒక పథకం ఉంది. మీకు ఏమైనా ఐడియా ఉందా దాని మీద?
ఐడియా అయితే ఉంది కానీ క్లియర్గా అయితే తెలియదు దాని గురించి.
తెలియదా? అయితే ఒకటి మనకు పీకేవివై అంటే పరం పరంపరాగత్ కృషి వికాస్ యోజన అనే ఒక పథకం ఉంది. ఈ పథకము మన కేంద్ర ప్రభుత్వము ఓన్లీ మన ప్రకృతి పరంగా వ్యవసాయం చేసే వాళ్ళకు, అంటే మనకు వానపాము నుంచి కానీ, కంపోస్ట్ ఎరువు కానీ, ఆర్గానిక్ అంటే ఫర్టిలైజర్స్ కానీ, పెస్టిసైడ్స్ కానీ, మందులు ఉపయోగించకుండా ఓన్లీ న్యాచురల్ గా మనకు వ్యవసాయం చేసే వాళ్ళ గురించి ఈ యొక్క పథకం చేసింది. దీనివల్ల ఏమవుతుందంటే ప్రోత్సాహకం ఇస్తుంది రైతులకు. ఎవరైతే ఈ వ్యవసాయం చేస్తారో వాళ్ళకి హెక్టార్కు ముప్పై ఒకటి వేల రూపాయలు మనకు గవర్నమెంట్ డబ్బులు ఇస్తుంది. అంటే హెక్టార్ అంటే మనకు దాదాపుగా రెండున్నర ఎకరాలు అనుకోండి. రెండున్నర ఎకరాలకు ముప్పై ఒకటి వేలు ఇస్తుంది చూడండి మనకు ఆ వ్యవసాయం. అయితే మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ పథకం నుంచి ఇప్పటి వరకు ముప్పై నాలుగు వేల మంది రైతులు లబ్ధి పొందినారు. అంటే దాదాపుగా మొన్న మనకి మినిస్టర్, మన తెలంగాణ ఎంపీలు మినిస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనకు కేంద్ర మంత్రి అగ్రికల్చర్ మినిస్టర్ గారిని నరేంద్ర సింగ్ తోమర్ గారిని అడిగితే ఒక క్వశ్చన్ కు ఆయన ఆన్సర్ ఏం చెప్పిందంటే, తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు ముప్పై నాలుగు వేల మంది రైతులు ఈ హెక్టార్కు ముప్పై ఒకటి వేల రూపాయలు అంటే ఈ పథకం పీకేవివై అంటే పరంపరాగత్ కృషి వికాస్ యోజన కింద లబ్ధి పొంది ఉన్నారు. టోటల్ గా తెలంగాణ రాష్ట్రంలో మనకు ఆరు వందల తొంభై క్లస్టర్లలో పదమూడు వేల ఎనిమిది వందల హెక్టార్ల ప్రకృతి వ్యవసాయం చేయబడుతున్నది. దీనివల్ల ముఖ్యంగా ఉపయోగాలు ఏమంటే మనకు మనకు ఆ మనకు భూమి యొక్క మనకు సారవంతం అనేది పెరుగుతుంది. ఇంకొకటి మనకు ఫుడ్ మనం తీసుకునే ఆహారం లోపల కూడా కెమికల్స్ ఎటువంటివి కలవకుండా మనకు న్యాచురల్ గా తిన తినవచ్చు. అదే విధంగా మనకు మన యొక్క పెట్టుబడి ఖర్చు రైతులకు ఏదైతే ఉందో ఫర్టిలైజర్స్ గురించి పెట్టుబడి ఖర్చు కూడా తగ్గుతుంది. పంట కూడా దిగుబడి అనేది పెరుగుతుంది అనమాట. నాణ్యమైన పదార్థం అనేది మనము లభ్యమవుతుంది అనమాట ఇక్కడ. అదే దీని దీంతో పాటు ఏం చేస్తుంది ఎన్పిఓఎఫ్ అంటే National Project on Organic Farming అనేది, అంటే ఈ రెండు కలిసి మనకు పీకేవై వివై మనకు ఎన్పిఓఎఫ్ ఈ రెండు కలిసి నాబార్డ్ ఆధ్వర్యంలో మనకు ఈ పథకాన్ని అనేటివి రైతులకు ఇస్తుంది. కాబట్టి మీ అందరూ కూడా ఈ పథకం గురించి అందరికీ రైతులందరికీ చెప్పాలి. చాలా మందికి ఊర్లో తెలియదు. గవర్నమెంట్ మనకు ప్రోత్సాహం ఇచ్చి డబ్బులు ఇచ్చినా కూడా చాలా మంది మనకి ప్రకృతి వ్యవసాయం నుంచి పోతలేరు. కాబట్టి మనకు ప్రోత్సాహం ఇస్తుంది. మీకు అవగాహన కల్పించాల్సిందిగా నేను కోరుతున్నాను. ఓకేనా? నమస్కారం, ధన్యవాదాలు.